హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? కార్తీక మాసం ఇంకా ఈరోజు కానీ రేపు కానీ పూర్తవుతుంది అన్నారు. కొంతమంది శనివారం అంటున్నారు, కొంతమంది ఆదివారం అంటున్నారు. గుడికి పోయి దీపాలు వదిలొద్దామంటే వర్షం ఒకటే వర్షం పడుతుందండి. పూలన్నీ కూడా ఇట్లా రాలిపోయాయి. ఇంకా సరేనే కోసుకొని వచ్చి ఇంట్లోనే పూజ చేసుకున్నాను. అంటే ఈరోజు శనివారము, ఈ వీడియో తీసిందైతే శనివారం రోజుది. శనివారం పూజ డ్యూటీ మా వారిదండి. వెంకటేశ్వర స్వామికి టెంకాయ కొట్టుకొని ఇంట్లో పూజ చేస్తాము. అందుకని నేనైతే స్నానం చేసేసి ఊరికే వాకిట్ల వరకు దీపాలు అయితే పెట్టేశాను. ఇంకా పిల్లలకైతే బాక్స్ అయితే పెట్టాలి కాబట్టి ఇడ్లీకి దోశకి దేనికి వేయలేదండి. ఇంకా సరేనని కొంచెం శనగలు రాత్రికి నానేశానండి. పొద్దున చపాతీ చేసేసి వేడివేడిగా దాంట్లోకైతే కర్రీ చేశాను. అసలు మసాలాలు ఏం వేయకపోయినా సరే కర్రీ అయితే సూపర్గా ఉంటుందండి శనగలతోటి చేసుకుంటే. మనం ఎప్పుడు బఠానీతోటి వాటితోటి చేస్తాం కదా చాటు, అది కూడా మనం శనగలతో అయితే చేసుకోవచ్చు. అంటే ఒకేసారి కర్రీ చాటు రెండు చేసేసాను. ఇంకా టైం అయితే అయిపోతుందని ఇంకా మా వారు కూడా హెల్ప్ చేస్తారని చెప్పి కర్రీ కోసం ఇదిగో క్యారెట్ అన్నీ కట్ చేస్తున్నారు. ఇంకా నేనైతే ఇలాగా చపాతీలు అయితే చేసేసి పిల్లల వరకు చేస్తున్నాను, మాకైతే మళ్ళీ చేస్తాను. ఇప్పుడైతే కర్రీ ఎలా చేశానో చూపిస్తాను. చాలా సింపుల్ అండి, మనం మసాలాలు కూడా వేయక్కర్లేదు. శనగలు కానీ రాత్రికి నానబెట్టేసుకున్నాం అనుకోండి, ఇవి ఇలా చిన్నవి బ్రౌన్ కలర్లో ఉంటాయి కదా ఆ శనగలు, ముడి శనగలు, ఇవి రాత్రికి కానీ నానేసుకున్నామంటే పొద్దున్నే మనకి తొందరగా ఉడికిపోతాయి. నేను ఇంకా కుక్కర్లో కూడా పెట్టలేదు, మామూలుగానే ఉడకపెట్టేశాను. ఇప్పుడు పోపు వేసుకొని మామూలుగా పోపు దినుసులు వేసేసుకొని ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి కొంచెం సన్నగా కట్ చేసి వేసేసుకొని ఒక్క 5 నిమిషాలు మనం మూత పెట్టి మగ్గించుకున్నాం అనుకోండి, టమాటాలు మెత్తగా మగ్గిపోతాయి. ఒకవైపు వంట చేస్తూ ఇంకొక వైపు మా వారికి అయితే దేవుడి గదంతా క్లీన్ చేసి అంతా పటాలకి పూజకి అన్నీ రెడీ చేసి ఇవ్వాలి. అది చేస్తూ ఇది చేసేస్తున్నాను. కొద్దిగా ఫాస్ట్గా ఉంటుంది ఈరోజు వర్క్ నాకు. చలి చలిగా ఉందండి, పొద్దున్నే లేస్తే వర్షం పడుతుండబట్టే ఏమో గాలి తోలుతుంది, చలి చలిగా ఉంది. శనగలు ఉడకపెట్టి పెట్టేసుకున్నాం కదా, అవి మిక్సీలో వేసి కచ్చా పచ్చాగా మిక్సీ పట్టేసుకోవాలి. మెత్తగా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా శనగలు ఉడకపెట్టిన నీళ్ళు ఉంటాయి కదా, అవి కూడా పారబోయబాకండి, అవి కూడా మనం కర్రీలోకి వాడుకోవచ్చు. మామూలుగా అయితే సాయంత్రం పూట చేస్తాను చాట్ అనేది, కర్రీ కానీ చపాతీ కానీ ఇలాంటివి సాయంత్రం పూట చేస్తాను. బాగా చలిగా ఉంది, ఇంకా ఇడ్లీకి దోశకి కూడా వేయలేదు, అందుకని ఇదైతే చేసేస్తున్నాను. ఇప్పుడు ఉప్మా చేస్తే ఎవరు తింటారులేని నేనైతే పొద్దున్నే చపాతీకి పెట్టేశాను పని.
ఇదండి, ఇలాగా కచ్చాపచ్చాగా చేసేసుకోవాలి. మెత్తగా వేసుకున్నామంటే మనకి అంత బాగోదు తినేటప్పుడు, అందుకని కొంచెం శనగలు ఉండేటట్లుగా మిక్సీ పట్టేసుకోవాలి. ఈరోజు వీడియోలో అయితే మీకు ఒక బ్యూటీ టిప్ ఒకటి చూపిస్తాను. ఇంకా మనం దోశకు వేస్తాం కదా, ఎప్పుడు మామూలు దోశ వేసుకుంటాం కదా, అట్లా కాకుండా రాగులు జొన్నలు కరెక్ట్ కొలతలతో వేసుకున్నామంటే పేపర్ లాగా వస్తుందండి దోశ. పేపర్ దోశ ఉంటుంది కదా పల్చగా, అలా వేసుకోవచ్చు. అయితే మనం వేసుకునే కొలత కరెక్ట్గా ఉండాలి, లేదంటే పెనానికి అంటుకొని వస్తుంది దోశ. ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకున్న దాంట్లో కొంచెం ఉప్పు, కారము, కొద్దిగా పసుపు, నేనైతే కొంచెం బెల్లం వేస్తాను, కొద్దిగా బెల్లము, ఇవి వేసేసుకొని కలుపుకోవాలి. నేను ఇంకా పొడి కారం ఏం వేయలేదు, పచ్చిమిర్చి వేశాను కదా ఇందాక కర్రీలోకి, అందుకని ఇంకా కారం అయితే పెద్దగా తినరు మా పిల్లలు, అందుకని ఇంకా కారం వేయలేదు. కానీ కావాలంటే కొంచెం పొడి కారం వేసుకుంటే కూడా బాగుంటుంది, కొద్దిగా ఘాటుగా. దండి ఇది అయ్యేలోపు ఈ టమాటా, ఉల్లిపాయ ఇవి కూడా మగ్గిపోయాయి. ఇప్పుడైతే మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఇదంతా కూడా దీంట్లో వేసేసేయాలి. కలిపేసుకొని ఒక 10-15 నిమిషాలు కొంచెం మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఆల్రెడీ అన్నీ ఉడికినాయే కాబట్టి తొందరగానే అయిపోతుంది కర్రీ అనేది. మనకి కొంచెం గుజ్జు గుజ్జుగా కావాలి అనుకుంటే కొంచెం నీళ్ళు ఎక్కువ వేసుకోవాలండి. ఇది ఉడికే వరకు మనకి దగ్గరికి వచ్చేస్తుంది కూర కూడా. కొంచెం పెద్ద మంట పెట్టుకొని బాగా ఇలాగా ఉడకనిచ్చేసి ఆమెను మంట తగ్గించేసుకొని ఒక 10-15 నిమిషాలు కానీ బాగా ఉడికించుకున్నాం అనుకోండి, మనం వేసిన ఉప్పు కారం అన్నీ కూడా శనగలకి పట్టేస్తుంది బాగా. మనకి పలచగా ఉంది అనిపిస్తే నేనైతే కొంచెం దీంట్లో పులుసు పొడి అంటారు కదా, కూర పొడి, ఆ పొడి ఒక 2 స్పూన్లు వేస్తాను. లేకపోతే అవసరం ఏం లేదు. ఇలా కొంచెం వాటర్ ఎక్కువైనాయి అనిపిస్తే కొద్దిగా అది కానీ వేసామంటే చిక్కబడిపోతుంది. ఇంకా దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్లు, గరం మసాలా పొడులు ఇంక ఏమి వేయనండి, ఇంతేను. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇవి వేసేసి ఇంకొక 5 నిమిషాలు మనం ఉడికించుకుంటే సరిపోతుంది. పొడి వేసాం కదా, ఆ పొడి కలిసిపోతుంది. ఇది చేసే వరకు మా వాడు అప్పుడే లేచి వచ్చాడు, బ్రష్ చేసుకున్నాడు. వేడివేడిగా ఉందని నాకు చాట్ కావాలన్నాడు. ఇంకా సరేలేని చెప్పి వాడికి 8:30కి స్కూలు, పొద్దున్నే లేచాడు కదా అని కొద్దిగా వాడికి చాట్ అయితే చేస్తున్నాను. అదే ఇప్పుడు చేసాం కదా కర్రీ, ఆ కర్రీ వేసేసి దాంట్లో పైన కొద్దిగా క్యారెట్, ఉల్లిపాయ సన్నగా కట్ చేసి దాని మీద వేసేసి కొద్దిగా నిమ్మరసం వేసి కానీ ఇచ్చామంటే తినేస్తాడు. వేడిగా ఉంది కదా, బయట కూడా భలే చలిగా ఉందండి, కొంచెం వేడి వేడిగా తింటే వాడికి కూడా బాగుంటుందని ఇచ్చాను చేసి. పోయి స్నానం చేసి రారా పెడతాను అంటే, ఆపో చలి పుడుతుంది, నేను ఇప్పుడే చేయను, నాకు ఇప్పుడే స్కూల్ లేదు కదా అన్నాడు. ఇంకా మా పాపకైతే టైం అవుతుందని పాపకైతే చపాతీ అయితే చేసి ఇలా పెట్టేస్తున్నాను. ఇంకా బాక్స్లోకి అయితే కొంచెం బీరకాయ పప్పు చేసేసాను, ఇంకా అది కూడా బాక్స్ అయితే పెట్టాలి. ఏమో తినేలోపు బాక్స్ పెట్టేసి ఆమెకి జడ కూడా వేయాలి.
4:30కి లేస్తే 7 గంటలకి ఇంతవరకు అయిందండి పని. ఎంత ఫాస్ట్గా చేస్తేనే, మా వారు హెల్ప్ చేస్తే ఇంతవరకు అయింది. ఇంకా ఆయన కూడా స్నానం చేసేసి వచ్చి పూజ అయితే చేస్తున్నాడు. షాప్కి వెళ్ళాలి కదా. పిల్లలకు క్యారేజీ కట్టించేసి, అంటే పాప వెళ్తుంది 7 కల్లా, 7:30కి ఆమెను వదిలిపెట్టేసి ఈయన షాప్కి అయితే వెళ్ళిపోతారు. లైట్ వేయడం కంటే ఇలా దీపాలు పెడితే అసలు పూజ గది ఎంత అందంగా ఉందో కదా. ఎవరి పాటికి వాళ్ళైతే వెళ్ళిపోయారండి. బాబు కూడా వెళ్ళిపోయాడు, వాడికి కూడా క్యారేజ్ పెట్టాను, వాడు కూడా వెళ్ళిపోయాడు. ఇప్పుడైతే దోశకి చెప్పాను కదా దోశకి వేస్తానని. కొలతలు కరెక్ట్గా కానీ ఉంటే దోశ భలే వస్తుందండి సన్నగా. ఏం లేదండి, ఒక గ్లాసు జొన్నలు, ఒక గ్లాసు రాగులు, ఒక గ్లాసు మినపప్పు, 2 గ్లాసులు బియ్యం, ఇంతే. కరెక్ట్గా కొలత గుర్తుపెట్టుకోండి, చాలా బాగా వస్తుంది దోశ అయితే సన్నగా. మనకి ఒట్టి దోశల కంటే కూడా ఇదే పలచగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. కడిగేసేసి నానబెట్టుకొని ఎక్కువసేపు నానాలండి. మనం నైట్ నానబెట్టుకున్నాం అనుకోండి ఉదయం దోశ పోసుకోవచ్చు. ఉదయం కానీ నానబోస్తే సాయంత్రం వేసుకోవాలి గ్రైండరు. రాగులు జొన్నలు కొంచెం ఎక్కువసేపు నానతాయి. నేను ఉదయాన్నే నానేస్తున్నాను. ఇప్పుడు 9 అయింది టైము, ఇప్పుడు నానేస్తున్నాను. సాయంత్రం పడుకునేటప్పుడు 8, 8:30 అప్పుడు గ్రైండర్ వేస్తాను. ఇదైతే అప్పటికప్పుడు దోశ పోసుకునే దానికి కూడా బాగుంటుందండి. అప్పుడు కూడా పల్చగా వస్తాయి దోశలు కూడా, చాలా బాగుంటాయి. బ్యూటీ టిప్ అయితే చూపిస్తానని చెప్పాను కదా. పాలు ఉంటాయి కదా, పచ్చి పాలు, వాటిల్లో కొద్దిగా సున్నిపిండి కానీ లేదంటే శనగపిండి ఉంటుంది కదా, పసుపు శనగపిండి, కొద్దిగంత బియ్యపిండి, ఇవి కూడా వేసేసుకొని కలుపుకొని ఫేస్కి కానీ అప్లై చేసుకొని అప్పుడు స్నానం చేసామనుకోండి, ఇట్లాగా వారానికి 2-3 సార్లు చేస్తే మొహం మీద ఉండే మట్టి లాంటిది, నల్లటి మచ్చలు ఇలాంటివి ఉంటాయి కదా, ఇవి బాగా పోతాయండి. నేనైతే కొంచెం పాలు టీ కోసం తీసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, అంటే సాయంత్రం టీ పెట్టుకునేదానికి. కొరవ పాలు కాగబెట్టేస్తాను. అందరూ స్నానం చేయకముందు ఫేస్ ప్యాక్లు వేసుకుంటే నేను స్నానం చేసిన తర్వాత ఫేస్ ప్యాక్ వేస్తున్నాను. ఇంకా పొద్దున్నే కుదరదు కదండి, పొద్దున్నే హడావిడిగా ఉంటుంది. ఇంకా పిల్లలు కూడా వెళ్ళిపోయిన తర్వాత ఫేస్ వరకు అప్లై చేసుకొని మొహం కడిగేసుకుంటే సరిపోతుంది కదా అని ఇలా అయితే పాలల్లో ఇంకా పాలు వచ్చే టయానికి మనకి అదంతా కుదరదు. ఇంకెప్పుడు వస్తే అప్పుడే ఫేస్ వరకు చేతులకి ఫేస్కి అప్లై చేసుకొని ఊరికే కడిగేస్తాను నీళ్ళతోటి. నాకు అయితే భలే బద్ధకం అండి ఫేస్కి ఏదన్నా పెట్టుకోవాలన్నా తలకి ఏదన్నా పెట్టుకోవాలన్నా. ఇంకా మా వారైతే తిడుతూ ఉంటారు, కాస్త ఏదన్నా పూసుకో మొహానికి, మొహం చూడు ఎట్టుందో అని. ఇంక అందుకని అయితే కలిపి పక్కన పెట్టేశాను. ఫస్ట్ అయితే నాకు ఆకలేసేస్తుందండి బాగా, అందుకని వాళ్ళందరినీ పంపించేశాను కదా అని నేనైతే చపాతీలు చేసుకుంటున్నాను. వాళ్ళ వరకు చేసి పంపించాను, ఇప్పుడైతే నాకు చేసుకుంటున్నాను. తినేసి అప్పుడు ఫేస్కి వేసుకొని నిదానంగా కాస్త రిలాక్స్గా ఇంట్లో పనులన్నీ చేసుకున్నాను అనుకోండి, ఈలోపు అది ఆరిపోతుంది, కడిగేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఇంకా ఇదంతా అయిపోయినాక తినేసి గిన్నెలు తోమేస్తే నాకు ఒక పని అయితే అయిపోతుందండి. ఇంక ఇప్పుడు అంత హడావిడి ఏమి ఉండదు. బాయ్ అండి, thank you.